ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో భాగంగా ఉద్యోగిత సిద్ధాంతాలు ప్రభుత్వత్వము అనే పాఠ్యాంశం నుంచి మనం గత క్లాసులో మరియు కేంద్ర రాష్ట్ర ఆర్థిక సంబంధాల గురించి మనం తెలుసుకున్నాం. సో ఈ యొక్క ఆర్థిక సంబంధాలని పరిశీలన చేయడం కోసం మరి మన రాజ్యాంగంలో ఆర్థిక సంఘ ఏర్పాటు గురించి కూడా చర్చించడం జరిగింది. సో Finance Commission ఏం చేస్తుంది, విధులేంటి, ఆర్థిక సంఘం ఎట్లా ఏర్పడ్డది అనే అంశాల గురించి మనం ఇది తెలుసుకుందాం ఇప్పుడు. సో ఆర్థిక సంఘం మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశ త్వరితగతిన అభివృద్ధి సాధించాలనే ఉద్దేశంతో మనం పంతొమ్మిది వందల యాభైలో ప్రణాళికలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో అదేవిధంగా మరి కేంద్ర రాష్ట్రాల మధ్య ఆర్థికపరమైన సమస్యలు రాకుండా ఉండటం కోసం, ఎందుకంటే మనది సమైక్య ప్రభుత్వంగా చెప్పుకున్నాం, అర్ధ సమైక్య ప్రభుత్వంగా, అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని ప్రత్యేకమైన అధికారాలు కలిగి ఉంటాయి కాబట్టి వాటి మధ్య ఆర్థికమైన విషయాల్లో ఎలాంటి సమస్యలు రాకుండా నివారించడం కోసం, అంటే ఆదాయ వనరులు సరిగా వాటి మధ్య పంపకం చేయడం కోసం మరి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో ఇది మన యొక్క భారత రాజ్యాంగం రెండు వందల ఎనభై ఆర్టికల్ ప్రకారము రాష్ట్రపతి ఈ యొక్క ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగిందనమాట. అయితే ఇది ఏం చేస్తుంది ప్రధానంగా అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఆర్థిక సంబంధాలు ఆర్థిక సంబంధాలు మెరుగ్గా ఉండే మెరుగ్గా ఉండేటట్లు చేయడం అనేది దీని యొక్క ప్రధాన విధి. అయితే ఈ యొక్క రాజ్యాంగం ప్రకారము ఈ యొక్క ఆర్థిక సంఘానికి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి దాని యొక్క చైర్మన్, సెక్రటరీ, ఇతర సభ్యులతో కూడిన సంఘం మారుతూ ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ ఈ ఆర్థిక సంఘము శాశ్వతము, కానీ దానిలో ఉన్న సభ్యులు మాత్రం ఐదు సంవత్సరాలకు ఒకసారి మారుతారు. ఆ చైర్మన్ కానీ ఆ సెక్రటరీ కానీ అందులో ఉన్న సభ్యులు కానీ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి చేంజ్ కావడం అనేది జరుగుతుందన్నమాట. ఇప్పటి వరకు కూడా దాదాపు మనం పదిహేను ఆర్థిక సంఘాలు నియమించుకోవడం జరిగింది. ఇందులో పద్నాలుగు ఆర్థిక సంఘాలు మరి వాటి యొక్క నివేదికలను, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఎట్లున్న ఆర్థిక సంబంధాలు, వాటి యొక్క వనరులు ఏంటి, అవన్నిటిని కూడా ఎట్లుండాలనేది ప్రభుత్వానికి సమర్పించడం జరిగిందనమాట. సో మరి ఈ ఆర్థిక సంఘం ప్రధానంగా ఏం విధులు నిర్వహిస్తుంది, దాని యొక్క ప్రధానమైన విధులు ఏంటంటే, ఒకటి, పన్నుల ద్వారా సమీకరించిన నికర రాబడిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య వాటి యొక్క పన్నుల్లో, అంటే కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన పన్నుల్లో వాటి సంబంధిత తోడ్పాటును బట్టి పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే ఏంది, కేంద్ర రాష్ట్రాలు పన్నులు విధిస్తున్నాయి, వాటి వచ్చిన ఆదాయం వస్తుంది, పన్నుల ద్వారా వచ్చిన ఆదాయము. ఆదాయాన్ని ఎట్లా పంపిణీ జరుగుతుందంటే వాటి యొక్క తోడ్పాటు అంటే ఏంటి, ఏ రాష్ట్రంలో ఎంత పన్నుల శాతం ఎంత వచ్చింది ఆదాయము, వాటిలో కేంద్రాల వాటా ఎంత, రాష్ట్రాల వాటా ఎంత, సో వాటి యొక్క తోడ్పాటుని బట్టి వాటి యొక్క ఇంపార్టెన్స్ని బట్టి ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఆ పన్నుల రూపంలో వచ్చిన ఆదాయాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది ఈ యొక్క ఆర్థిక సంఘము. అంటే ఆ అంశాల గురించి పరిశీలిస్తుంది అనమాట. ఇంకా రెండోది, వివిధ రాష్ట్రాలకు పంపిణీ చేయవలసిన గ్రాంట్ల రూపంలో సహాయానికి గ్రాంట్ల పరిమాణానికి సంబంధించిన సిఫార్సులు కూడా చేస్తుంది. రెండో అంశం ఏంటి అంటే ఇక్కడ మనకి ప్రధానంగా అత్యున్నత స్థానంలో కేంద్ర ప్రభుత్వం ఉంటుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి వనరులు అనేవి ఎక్కువ వస్తాయి, ఆదాయ వనరులు వివిధ రాష్ట్రాల నుంచి ఉంటాయి కాబట్టి. అంటే భారతదేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి, ఆ రాష్ట్రాల నుంచి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా కొంత ఆదాయం పొంది కాబట్టి మరి రాష్ట్రాలకి ఏదన్నా పంపిణీ చేయవలసిన గ్రాంట్ రూపంలో అంటే రాష్ట్రాలకి ఏదైనా అత్యవసర పరిస్థితులు అవసరమైనప్పుడు కానీ, లేదా తమకు తగిన అంటే తమ వ్యయానికి తగిన ఆదాయ వనరులు సమకూర్చుకోలేని సందర్భాల్లో కానీ మరి రాష్ట్ర ప్రభుత్వాలకి గ్రాంట్లు సహాయం చేయడానికి కావాల్సిన సలహాలను అందిస్తుంది ఆర్థిక సంఘం. అంటే ఫలానా రాష్ట్రానికి కొంత సహాయం చేయండి అంటే ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ ప్రాంతం ఉంది, వాళ్ళ యొక్క గిరిజన సంబంధించి కొంత ద్రవ్య గిరిజన అభివృద్ధి కోసము వాళ్ళకు కొంత ద్రవ్య సహాయం చేయండి గ్రాంట్ల రూపంలో. లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది, వాళ్ళకు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ తుఫాన్లు వచ్చినాయి, తీర ప్రాంతాలు ఉన్నాయి, ఆ తీర ప్రాంతాలు చాలా నష్టపోయినాయి కాబట్టి వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపరచడం కోసం వాళ్ళకు కొంత సహాయం చేయండి అని చెప్పేసి అంటే వివిధ రాష్ట్రాలకు ఏదైనా ద్రవ్య సహాయాన్ని గ్రాంట్ల రూపంలో సహాయం చేసు చేయాల్సి వస్తే ఆ చేయమని ఇంతవరకు ఇంత ఇంత సహాయం చేయండి అని చెప్పేసి ఈ యొక్క ఆర్థిక సంఘము సిఫార్సు చేస్తుంది. అంటే గ్రాంట్ల పరిమాణం కూడా, గ్రాంటు ఎంత చేయాలి, ఎంత పరిమాణంలో చేయాలి, అంటే ఎన్ని కోట్లు చేయాలి, వంద కోట్లు చేయాలా, యాభై కోట్లు చేయాలా, అంటే ఆ రాష్ట్ర పరిస్థితులను బట్టి, ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను బట్టి, ఆ రాష్ట్రంలో ఉన్న అత్యవసర పరిస్థితులను బట్టి, వాటి యొక్క రాబడి వ్యయాలను బట్టి వాటికి అంటే సహాయం చేయమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సులు చేస్తుంది ఈ యొక్క ఆర్థిక సంఘము. నెంబర్ టూ అది. నెంబర్ త్రీ, మూడో అంశము, గ్రామ పంచాయతీలకు మున్సిపాలిటీలకు వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు సమీకృత నిధిని నుండి పంపిణీ చేసే వనరుల పెంపుదలకు సంబంధించిన అంశాల్లో రాష్ట్రపతికి సలహాలు ఇస్తుంది. మనం చెప్పుకున్నాం గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీ రాజ్యాంగంలో డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణ ప్రకారం ప్రత్యేక అధికారాలు ఇవ్వబడింది కాబట్టి వాటికి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఒక నిధిని ఏర్పాటు చేసిన సమీకృత నిధి వాటి యొక్క అభివృద్ధి కోసం. సో ఆ నిధి నుంచి పంపిణీ చేసే వనరులు అంటే ఆ యొక్క గ్రామ పంచాయతీలకు కానీ మున్సిపాలిటీకి కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఇది నుంచి పంపిణీ చేసే ఏదైతే వనరులు ఉన్నాయో ఆదాయ వనరులు, వాటిని పెంచడానికి సంబంధించిన ఏదైనా ఇంకా వాటి అంటే వాటికి ద్రవ్య వనరులు ఇంకా పెంచాలి మున్సిపాలిటీల అభివృద్ధికి, లేదని గ్రామ పంచాయతీల అభివృద్ధికి ఇంకా నిధులు పెంచాలి అనే అంశాల్లో రాష్ట్రపతికి సలహాలు ఇవ్వడం కూడా చేస్తుంది ఆర్థిక సంఘము. సో ఇదొక అంశము. అయితే మనకి ఇప్పటివరకు కూడా ఆర్థిక సంఘానికి సంబంధించి మనకి పద్నాలుగో ఆర్థిక సంఘం తన యొక్క రిపోర్ట్స్ని సబ్మిట్ చేయడం జరిగింది. ప్రస్తుతం పదిహేనవ ఆర్థిక సంఘం కొనసాగుతుంది. ఈ పద్నాలుగో ఆర్థిక సంఘం గురించి మనం చెప్పుకోవాలంటే ఇది ప్రత్యేకంగా దేశంలో ఒక స్థిరమైన సుస్థిరమైన కోశ పర్యావరణాన్ని కొనసాగించడానికి తగిన చర్యలు సూచించింది. అంటే ఆర్థిక వ్యవస్థలో అంటే పన్నుల రేటు తర్వాత స్థిరంగా ఉండాలి, సుస్థిరంగా ఉండాలి, అది పర్యావరణాన్ని కాపాడే విధంగా మన యొక్క ఆర్థిక వ్యవస్థ ఉండాలని చెప్పేసి ఈ కమిటీ ప్రభుత్వానికి సిఫార్సులు చేసింది. ఈ యొక్క పద్నాలుగు ఆర్థిక సంఘం మరి దానికి అధ్యక్షుడికి వైవి రెడ్డి ఉన్నాడు. అతను ఈ యొక్క <clears throat> నివేదికను మరి రెండు వేల పద్నాలుగు డిసెంబర్ నాడు ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. అంటే అందులో చాలా అంశాలు ఉన్నాయి, చాలా అంశాలు ఉన్నాయి. సో మనకి ఈ ఎగ్జామ్ ఆఫీలో అంత అవసరం లేదు కాబట్టి ఇది కేవలం జస్ట్ ఇది సరిపోతుంది అనమాట. కాబట్టి ఈ పద్నాలుగు ఆర్థిక సంఘం అనేది వైవి రెడ్డి అధ్యక్షతన ఏర్పాటైంది. ఇది రెండు వేల పదమూడు జనవరి రెండులో ఏర్పాటైంది. ఇది తన యొక్క మొత్తం నివేదికను కేంద్ర రాష్ట్ర సంబంధించిన సంబంధాలపై, ఆర్థిక సంబంధాలపై తన నివేదికను రెండు వేల పద్నాలుగు డిసెంబర్న పదిహేను నాడు అందించడం అనేది జరిగింది. ఆ తర్వాత మనకి పదిహేనవ ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మరి నవంబర్ ఇరవై ఏడు రెండు వేల పదిహేను నాడు మరి ఎన్కే సింగ్ అధ్యక్షతన ఈ యొక్క పది పదిహేనవ ఆర్థిక సంఘం నియమితులైంది. ఇది ఐదు సంవత్సరాల కాలానికి అంటే రెండు వేల ఇరవై రెండు వేల కాల ఇరవై ఐదు కాలానికి వర్తిస్తుంది. ఇది తమ తన యొక్క నివేది నివేదికని అంటే ఏదైతే ఈ యొక్క సింగ్ అధ్యక్షతన ఏర్పడిందో పదిహేనవ ఆర్థిక సంఘం కేంద్ర రాష్ట్రాల ప్రభుత్వాలకు సంబంధించిన సలహా సలహాలు కానీ ఏదన్నా మరి దానికి సంబంధించిన పన్నుల విధానంలో కానీ ఏదైనా సరే సలహాలు ఇవ్వదంటే ఆ యొక్క నివేదికను మరి రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ముప్పై కల్లా సమర్పించవలసని ఆజ్ఞాపించడం జరిగిందనమాట. అయితే ఈ యొక్క పదిహేనవ ఆర్థిక సంఘం యొక్క ప్రత్యేకత ఏంటంటే జిఎస్టీ అనేది ఏర్పడిన తర్వాత మరి సిఫార్సులను ప్రతిపాదించే ప్రథమ కమిషన్గా గుర్తించబడింది. అంటే జిఎస్టీకి ముందర ఏంటంటే మనకి ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు, రకరకాల పన్నులు ఉండే, పరోక్ష పన్నులు రకరకాలు. కానీ జిఎస్టీ వచ్చిన తర్వాత అన్ని రకాల పరోక్ష పన్నులు జిఎస్టీ పరిధిలోకి వచ్చినాయి. కాబట్టి దీనికి అనుగుణంగా ఎలాంటి సిఫార్సులు అందించాలనేది ఈ యొక్క పదిహేనవ ఆర్థిక సంఘం చూసుకుంటుందన్నమాట. సో ఇట్లా కేంద్ర రాష్ట్రాల మధ్య ఆర్థిక సంబంధాలను పరిశీలించి మరి పన్ను రేట్లను పరిశీలించడంలో వాటి ద్వారా వచ్చిన రాబడా రాబడిని కేంద్ర రాష్ట్రాల మధ్య గొడవలు లేకుండా, తగాదాలు లేకుండా పంపిణీ చేయడంలో ఆర్థిక సంఘం అనేది ముఖ్య పాత్ర వహిస్తుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. Okay, thank you.